ఈయన జగన్మోహన్ ఆదుకున్నాడు దాన్ని మరిపించాడు ఈ బా ఈ బొప్పది కాదు పట్టు ఉండాలా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే న్యాయం జరుగుతుందని వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చారు తెలుగుదేశం పట్ల ఎన్నో కుతంత్రాలు పండింది ఎన్నో క్విక్తులు చేసింది ఎన్నో అబద్ధాలు చెప్పింది ఎన్నో మోసాలు చేసింది ఒకటి కాదు రెండు కాదు సడన్గా మధ్యలో ల్యాండ్ యాక్ట్ తీసుకొచ్చింది లేని చట్టాన్ని తీసుకొచ్చి రైతులు మొప్పి చూస్తుంది చూసింది కానీ ఎక్కడ కూడా చెక్ చదవాలి సంక్షేమం ఆపడానికి ప్రయత్నం చేసి వాళ్ళని తిరిగి మళ్ళీ మా మేము మేమే దాంట్లో అకౌంట్లో డబ్బులు లేవని చెప్పి మోసం చేయడం ప్రయత్నం చేసింది అయినా మోసం వాళ్ళు నిజాలు తెలుసు అందుకే చేశారు అందుకు రాజకీయాల్లో ప్రజా జీవితాల్లో నిజాయితీ ముఖ్యం చెప్పింది చేయడం అనేది ముఖ్యం ఓ బ్రాండ్ మాట మాట తప్పుడు మనం తిప్పరం అది స్వర్గీయ రాజశేఖర్ గారికి ఉంది మళ్ళీ జగన్మండ్రికి వచ్చింది ఆ వారసత్వం అదే రీతిలో ప్రజలందరూ కూడా వచ్చారు తప్పకుండా ఏదైతే నిన్న ఇంత పెద్ద ఎత్తున వచ్చి ప్రభుత్వం నాలుగో తారీఖున జూన్ నాలుగుని లెక్కిం ఆ డేట్ కూడా ఇంకా రేపు రెండో అనౌన్స్ చేస్తాం ఇక్కడికే జగన్మోహన్ రెడ్డి వస్తారు ఇక్కడే ప్రమాణ స్వీకారం చేస్తారు విశాఖపట్నంలోనే కన్నుల పండుగ ఏదైతే ఆకాంక్షలున్నాయో ఆకాంక్షలని నెరవేర్చడమే కాకుండా ఏవైతే ప్రభుత్వ ఉద్యోగులు రిఫార్మ్స్ ఉన్నాయో దాన్ని కొనసాగిస్తూ అటు విద్యలో కానీ వైద్యంలో కానీ దాంతో అభివృద్ధి కార్యక్రమాలు ముఖ్యంగా విశాఖ విజన్ ఏదైతే ఉందో విజన్ చేస్తూ ఉద్యోగ అవకాశాలు ఇస్తూ జూన్ నాలుగు నుంచి ఆ ప్రక్రియ ప్రారంభమవుతుంది ముఖ్యంగా ఇందులో పాల్గొన్న ఈ ఎన్నికల్లో ఎన్నో ఒడిదుడికి పాల్గొని ఎన్నో ఇబ్బందులకు ఓర్చి ఎన్నో మాటలకి లొంగకుంటా ప్రాభాలు లొంగకుంటా ఉన్న మా కార్యక్ర మా పార్టీ కార్యకర్తలు మా నాయకులు అలాగే ఓటర్ మాటర్ సోదరులు సోదరిములు అందరికీ కూడా వ్యక్తిగతంగా పార్టీ పరంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఇది బాగా సంగ్రామం ఎన్ని కుయెత్తులు పండాలో దానిలో అన్ని అన్ని కుత్తులు అన్ని చెప్తాం కదా సామదాయం బాధ దండోపాయం అన్ని అన్ని అన్నీ ఉపయోగించారు ఒకటి కాదు రెండు కాదు ఆఖరికి స్వయాన్న నేను రాజీనామా పార్టీకి రాజీనామా చేస్తున్నటువంటి లేఖను కూడా సృష్టించాను ఎంత దౌర్భాగ్యం ఎంత దిగ్గ దిగ దిగజాడుతున్నామో దీని బట్టి తెలుస్తుంది బట్టి తెలుస్తుంది ఏ ఏ స్థాయికి తెలుగుదేశం పార్టీ కూటమి దిగుజారి అందానికి ఇది చాలా కష్ట ఇది ఒక మచ్చ ఇలాంటివి ఇది ఒక చివరి అంటే ఏదైనా ఏదో విధంగా వాళ్ళకి వచ్చిన కొత్త తాలతో శ్రొద్ద రాజకీయాలు చేసి బయటపడాలని ఏం పడతారు